వరంగల్ జిల్లాలో కలకలం రేపిన కత్తిదాడి కేసులో నిందితుడిని పట్టుకున్నారు పోలీసులు. అర్ధరాత్రి మద్యం మత్తులో ప్రియురాలి కుటుంబంపై కత్తితో దాడి చేసిన దుండగుడు గుండెంగా గ్రామ ప్రభుత్వ పాఠశాలలో తలదాచుకున్నాడు. విషయం తెలుసుకున్న పోలీసులు పాఠశాలను చుట్టుముట్టి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. దాడికి ఉపయోగించిన కత్తిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు భారీగా మోహరించడంతో గ్రామస్తులు భయాందోళనలకు లోనవుతున్నారు.
అంటే ఆయనే ఏం జరిగిందో ఆడ మేము చూడలేదు సార్. అమ్మాయి అబ్బాయి మా అత్త వాళ్ళ ఇంటికాడ దాచిపెట్టిరట. ఆ అబ్బాయి ఇంట్లో.
అయితే ఫస్ట్ మా అమ్మాయిని ఆయన తీసుకోపోయిండు. తీసుకోపోయిన తర్వాత ఏమో వాళ్ళు పోలీస్ స్టేషన్లో నుంచి వాళ్ళిద్దరు 2 నెలలు కలిసి ఉన్నారు. కలిసి ఉన్న తర్వాత వాళ్ళు వాళ్ళు మనస్పర్ధాల వల్ల మన చంద్రపేట పోలీస్ స్టేషన్లో ఆ అబ్బాయిది గీసుగొండ సొంత మండల్, ఆయన గుండెంగలో వాళ్ళ ఇల్లుటంగా వాళ్ళ నాన్న వచ్చిండు. ఆయన పేరు బన్నీ, మేకల బన్నీ. అయితే ఈయన ఆటో తోలుతాడు. మా అమ్మాయి మాడ స్కూల్లో పోయినప్పుడు వాళ్ళిద్దరు కలిసిండ్రు. అయితే ఆయన మా ఇంటర్ అయిపోయిన తర్వాత అమ్మాయి ఏజ్ వచ్చేసరికి వాళ్ళిద్దరూ లేపుకుపోయినరు. ఈ 2 నెలలు కలిసి ఉన్నారు చంద్రపేట పోలీస్ స్టేషన్లో. వాళ్ళిద్దరే మళ్ళీ విడిపోయినరు. విడిపోయిన తర్వాత 3 నెలల తర్వాత నైట్ వచ్చి ఇద్దరిని వాళ్ళ అమ్మ నాన్నను కోసి స్పాట్ చంపిండు. అమ్మాయిని కూడా కోసిండు, వాళ్ళ తమ్ముని కూడా కోసిండు. వాళ్ళిద్దరు హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళు కూడా చావు బతుకులో ఉన్నారు సార్.
లవ్ మ్యారేజ్, అమ్మాయి కాలేజీకి పోయింది, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చేస్తుంది. అమ్మాయి కాలేజీకి పోతా అంటే మధ్యలోకి వెళ్ళి తీసుకొని వెళ్ళిపోయిండు. మధ్యలోకి వెళ్ళి తీసుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత మ్యారేజ్ చేసుకున్న తర్వాత మనం కేసులు పెట్టినాం. పెట్టిన తర్వాత మన కాడ శ్రీనివాస్ ఎస్ఐ గారు ఉండేది, ఆయన అగ్రిమెంట్ చేసిండు. ఇప్పటి నుండి అమ్మాయి జోలికి పోవద్దు, అమ్మాయికి ఇది చేయొద్దని. అప్పటి నుండి ఈయన కసి పెట్టుకొని రాత్రి 12, 12:30కు వచ్చి ఇదే రోడ్ల మీద.
వరంగల్ జిల్లాలో కలకలం రేపిన కత్తిదాడి కేసులో నిందితుడిని పట్టుకున్నారు పోలీసులు. అర్ధరాత్రి మద్యం మత్తులో ప్రియురాలి కుటుంబంపై కత్తితో దాడి చేసిన దుండగుడు గుండెంగా గ్రామ ప్రభుత్వ పాఠశాలలో తలదాచుకున్నాడు. విషయం తెలుసుకున్న పోలీసులు పాఠశాలను చుట్టుముట్టి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. దాడిచిన కత్తిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు భారీగా మోహరించడంతో గ్రామస్తులు భయాందోళనలకు లోనవుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సుధాద్రి, వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలము 16 Chintala Thanda లో జరిగినటువంటి కత్తి దాడిలో ఇద్దరు తల్లిదండ్రులు అక్కడికక్కడే మృతి చెందిన ఘటనలో కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. ఏదైతే నిందితుడు ఉపయోగించిన కత్తి విషయంలో కానీ, అతను దాడి చేసినటువంటి సమయం కానీ, అతను వచ్చిన విధానం కానీ అన్నింటినీ కూడా పోలీసులు నర్సంపేట ఏసీబీ కిరణ్ కుమార్ సారథ్యంలో విచారణ అయితే కొనసాగుతుంది సుధాద్రి. కానీ ఆ నిందితుడు ఏదైతే గాఢ నిద్రలో ఉన్న అర్ధరాత్రి 1:30 సమయంలో అక్కడికి బైక్ పై ఫుల్గా మద్యం మత్తులో ఉన్నటువంటి నా నిందితుడు నాగరాజు భారీ కత్తి తల్వారు స్థాయిలో.
Right, thank you Prashanth.
అంటే ఆయనే ఏం జరిగిందో ఆడ మేము చూడలేదు సార్. అమ్మాయి అబ్బాయి మా అత్త వాళ్ళ ఇంటికాడ దాచిపెట్టిరట. ఆ అబ్బాయి ఇంట్లో అంటే ఆయనే ఏం జరిగిందో ఆడ మేము చూడలేదు సార్. అమ్మాయి అబ్బాయి మా అత్త వాళ్ళ ఇంటికాడ దాచిపెట్టిరట. ఆ అబ్బాయి ఇంట్లో వదినే వదినే అని డోర్ కొట్టింది. డోర్ కొట్టేసరికి మా ఆయననే తీసిండు. తీసేసరికి ఇగో మాదిగాయన వచ్చి ఇగో నా రెండు చేతులు కోసిండు. తమ్ముడు చచ్చిండో బతికిండో చూడు వదిన అనగానే నీళ్ళు కూడా ఆడ వాటర్ ఇచ్చిన జగ్గు ఆడనే ఉంది. అబ్బాయి ఆడనే కూర్చుండు. అమ్మాయి వచ్చి ఇంట్లో పడ్డది. పడేసరికి మేము భయపడి మా ఆయన ఈయనే ఉండిపోయిండు. పిల్లలు ముగ్గురు పిల్లలు మేము అందరం ఈయనే ఉన్నాం. కానీ నేను పోయి వాళ్ళందరినీ బతిలాడిన, ఈయన అబ్బాయిని బతికియండి, అబ్బాయి ఘోరంగా ఉండు, మొత్తం ఇట్లా మొత్తం కోసుకోపోయింది, మెడలేపోయింది, చచ్చిపోతాడేమో, కళ్ళు తిరుగుతుంది అన్నాడు సార్. అనేసరికి నేను చెప్పేసరికి ఆయన పోలీసు వాళ్ళకి అంబులెన్స్కి ఫోన్ చేస్తున్నాం. అమ్మాయి ఆయన ఎవరిని దగ్గర రానిస్తలేడు. కత్తి ఇట్లా ఇట్లా తిప్పుతున్నాను ఘోరంగా. ఇట్లా తిరిగేసరికి మేము భయపడి ఎవరు ముందు పోలే. ముందు పోతే ఆయన పని కూడా ఆయన కూడా వాళ్ళతో పాటు సేమ అవుతుంది. కానీ మాకు ముందు పోవడానికి దారి ఏం లేదు. ఆయన తిప్పుతుండు కత్తిని, ఎట్లా మధ్యలో పోతే మాకు గొంతుకు వస్తారేమో అని మేము ఎవరు పోలే.